ఓ దొంగ తిరుగుతున్నాడు. చూడడం తెలిసిన వాళ్ళకి ఆ దొంగ ఎప్పుడో దొరికిపోయాడు. కానీ చాలామందికి, ఆల్మోస్ట్ అందరికీ ఆ దొంగ ఇప్పటిదాకా దొరకలా. లక్కీగా సిబిఎన్ గారి బడ్జెట్ వల్ల సిబిఎన్ గారు స్వయాన ఆ దొంగని పట్టించి మనమందరికి ముందుగా అప్పచెప్పారు. ఆ దొంగ పేరే మన రాష్ట్ర అప్పు. ఒకళ్ళకి తొమ్మిది లక్షల కోట్లు, ఒకళ్ళకి పది లక్షల కోట్లు, ఒకళ్ళకి పన్నెండు లక్షలు, ఒకళ్ళకి పద్నాలుగు లక్షలు, ఒకళ్ళకి పదిహేను లక్షల కోట్లు అని చెప్పేసి ఈ దొంగ తిరుగుతూ ఉన్నాడు మన రాష్ట్ర అప్పు. అది సిబిఎన్ గారి స్వయాన మన కళ్ళ ముందు పెట్టింది six point four six lakh crores. Okay చూడండి, this is coming out from our state budget document. నిన్న సిబిఎన్ గారు ప్రజెంట్ చేసిన బడ్జెట్ డాక్యుమెంట్ నుంచే మొన్న చూడండి, సిబిఎన్ గారు స్టెప్ అవుట్ చేసే టైంకి మన రాష్ట్ర అప్పు two point five seven lakh crores. Okay, two thousand eighteen nineteen. ఇప్పుడు జగన్ గారు స్టెప్ అవుట్ చేశాక మన రాష్ట్ర అప్పు public debt four point nine one lakh crores outstanding. And నిన్న ప్రజెంటేషన్లో జగన్ గారు దీనికి గవర్నమెంట్ అవుట్ స్టాండింగ్ గ్యారంటీస్, ఇంకా మన గవర్నమెంట్ గ్యారంటీస్ చూపిస్తా ఇస్తారు కదా, అది కూడా గవర్నమెంట్ అకౌంట్స్లో చూపించి ఆయన మొత్తం one point five four lakh crores ఇది కూడా యాడ్ చేసి మొత్తం మనకి తేలింది ఎంత అంటే six point four five six point four six lakh crores మన రాష్ట్ర అప్పు. This is official, this is confirmed. Confirmed అని ఎందుకు అంటున్నానంటే ఇది ఏ వైసీపీ వాళ్ళు చెప్పట్లా, లేదా ఎవరో టామ్ డిక్ అండ్ హ్యారీ ఎవరు చెప్పట్లా, స్వయానా సిబిఎన్ గారు ఎవరైతే పద్నాలుగు లక్షల కోట్లు మన రాష్ట్ర అప్పు అని చెప్పేసి లెఫ్ట్ రైట్ సెంటర్ అన్ని వైపులా మారుమోగి చేసి పెట్టేశారో ఆయన ద్వారా రిలీజ్ అయిన budget under his you know leadership as honourable C M మన రాష్ట్ర అప్పు six point four six lakh క్రోర్స్కి పడిపోయింది. పడిపోయింది అనకూడదు, అసలు నంబర్ ఇది six point four six lakh crores. Sir, ఈ మీరు ప్రీవియస్ ట్రెడిషనల్ మీడియా ఉన్న జమానాలో మీ మీ నరేటివ్స్ ఎలా వెళ్తాయో నాకు తెలియదు, కానీ సార్ ఈ రోజుల్లో ఇంటర్నెట్ అందరి దగ్గర ఉంటుంది. సోషల్ మీడియా ద్వారా ఒకళ్ళకొకళ్ళు వెరిఫై చేసుకోవడం, ఫేక్ న్యూస్లు కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉన్నప్పటికి కూడా యాక్చువల్ నంబర్స్ ఏంటి అని చెప్పేసి తెలుసుకునే ఈ జమానాలో మీరు ఇంకా పాత జమానా అనుకొని ఫోర్టీన్ ల్యాక్ క్రోర్స్ అని ఎంత వస్తే అంత, అది అది ఆ నంబర్కి ఒక శాంక్టిటీ, సోర్సెస్, రెఫరెన్సెస్ ఏమీ లేకుండా, అయినా మీరు వైట్ పేపర్స్ అనే మీరు స్వయానా అన్ని హాఫ్ బేక్డ్ ఇన్ఫర్మేషన్ అని మీరే మీరే ప్రజెంట్ చేసిన నంబర్స్కి మీ మీరు ఇంతకన్నా ఎక్కువ శాంక్టిటీ తీసుకొస్తారు అనేది అయితే నాకైతే ఎక్స్పెక్టేషన్స్ పడిపోతున్నాయి సార్. అండ్ ఆల్సో సార్, మీరు డెవలప్మెంట్కి మారుపేరు సీఈఓ సిబిఎన్ అని మీకు ఇలాంటి బేర్ మినిమం ఫ్యాక్ట్స్ వెరిఫై చేసుకోవడం కూడా తెలియకపోతే మీరు మీకు ఆ టైటిల్స్ ఎలా వచ్చాయి, ఆ బ్రాండ్ ఎలా వచ్చింది అనేది అసలు నాకైతే మీరు పవర్లోకి వచ్చిన దగ్గర నుంచి మీరు చేసే ప్రతి యాక్టివిటీ షెల్ షాక్ సార్ నేను. అండ్ ఆల్సో పవన్ కళ్యాణ్ గారికి నా క్వశ్చన్ ఏంటంటే సార్, మీరు సిబిఎన్ గారు ఇలా ఫోర్టీన్ ల్యాక్ క్రోర్స్ అని పబ్లిసైజ్ చేసిన నెంబర్ని, ఆ అప్రోచ్ని మీరు ఖండిస్తారా, లేదా మీరు ఆయన అలయన్స్ పార్ట్నర్ కాబట్టి మీరు సైలెంట్గా ఉండి సపోర్ట్ చేస్తారా?
మీ అప్రోచ్ ఏంటి? అంటే మతాలు, రిలీజియస్ ఇష్యూస్ వచ్చినప్పుడే మీరు లైమ్లైట్లోకి వచ్చి పబ్లిక్ ముందుకు వచ్చి మాట్లాడతారు, లేదా స్టేట్ డెవలప్మెంట్ సంబంధించి సంబంధించిన ఇష్యూస్, స్టేట్ ఎకానమీ, స్టేట్ ఫైనాన్సెస్కి మోస్ట్ క్రిటికల్ లాంటి పబ్లిక్ డెట్ మీద ఇలాంటి నంబర్స్ మిస్రిప్రజెంట్ చేస్తున్నప్పుడు మీరు వాయిస్ అవుట్ చేసి సిబిఎన్ గారు తీసుకున్న అప్రోచ్ని మీరు కండెమ్ చేస్తారా, ఖండిస్తారా లేదా? అసలు నాకు చాలా క్యూరియస్గా ఉంది, మీరు దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తారో నాకు తెలుసుకోవాలని సార్. అండ్ ఆల్సో ఫ్రెండ్స్, నా క్వశ్చన్ ఏంటంటే, జగన్ గారి టైంలో ఇంకా ఫ్రీబీస్ రూపంలో ఉన్న ఆయన ఇచ్చిన ఆయన తీసుకున్న డెట్ కంపారిటివ్గా చూస్తే ఆయన సిఏజిఆర్ కూడా ప్రజెంట్ చేశారు. సిబిఎన్ గారి టైం కన్నా జగన్ గారి టైంలోనే మన డెట్ క్యాగర్ గ్రోత్ ఇంకా తక్కువగా ఉంది. చూడండి, సిబిఎన్ గారి టైంలో nineteen point five four percent ఉంటే జగన్ గారి టైంలో fifteen point six one percent మాత్రమే ఉంది. Okay, on top of it ఒక టూ ఇయర్స్ కోవిడ్ కూడా ఉంది. నేను ఈ నంబర్స్ మంచి హెల్దీ రేంజ్లో ఉన్నాయని నేను చెప్పట్లా. కన్ కంపారిటివ్గా చూసుకుంటే సిబిఎన్ గారి టైం కన్నా జగన్ గారి టైం కన్నా ఎవరిది బెటర్గా ఉంది అని చెప్పేసి చూడడానికి these numbers are clearly evident. And also Jagan గారి టైంలో ఇంకా ఫ్రీ బీజు, ఆ D B T schemes, non D B T programs అని చెప్పేసి బటన్ నొక్కుతా ఉంటా కనిపించాయి. ఎక్కడికి వెళ్తున్నాయి? నాకు ప్రిన్సిపల్లీ అంత ఫ్రీ బీజ్లో ఆయన లోడప్ చేయడం, జనాల్ని ముంచులేపడం అనేది నాకు నచ్చని పాయింట్ అయినప్పటికి కూడా ఆ డీబీటీస్, ఆ నాన్ డీబీటీస్ రూపంలో అక్కడ వెళ్ళి సిబిఎన్ గారి టైంలో ట్వంటీ ఫోర్టీన్ టు ట్వంటీ నైన్టీన్లో అసలు ఎటువైపు వెళ్ళినట్టు? ఫ్రీ బీజ్ వైపు వెళ్ళినట్ట, లేదా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీదకి వెళ్ళి బ్రహ్మాండమైన capital Amaravati as a capital కానీ అసలు ఏం జరిగింది twenty fourteen to twenty nineteen? And in fact నాకు సిబిఎన్ గారు ప్రతిసారి ఎక్కడికి వచ్చినా కూడా ఆయన పబ్లిక్ ఫోరమ్స్లో చాలా చోట్ల ఏం చెప్తా ఉంటారు, సి మీరు నన్ను nineteen ninety five C M సిబిఎన్ని చూస్తారు, సీఎంని చూస్తారు, ట్వంటీ ఫోర్టీన్ సీఎం కాదు అని చెప్పేసి అన్నారు. ప్రాబబ్లీ ఆయన twenty fourteen to twenty nineteen మన స్టేట్ని ఈయన కొత్తగా ఫామ్ అయిన స్టేటు, ఆయన లీడర్షిప్ కేపబిలిటీస్, ఆయన హిస్టారికల్ ట్రాక్ రికార్డ్ చూసి జనాలు ఆయన చేతిలో పెట్టిన దాన్ని ఆయనే అక్నాలెడ్జ్ చేశారు. నేను అండర్ పర్ఫామ్ చేశాను, లేకపోతే ఆ మిజరబుల్ ఫెయిల్యూర్ అది నేను, అందుకనే ఆయన మాటి మాటికి నైన్టీన్ నైంటీ ఫైవ్ని కోట్ చేస్తా వస్తున్నారన్న దానికి నాకు ఇది రీజన్ ఇప్పుడు అర్థమవుతుంది. అండ్ ఆల్సో కొంతమందికి ఇది సర్ప్రైజింగ్ గాను షాకింగ్ గాను ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి మన రాష్ట్ర అప్పుల్ని ట్రాక్ చేయడం తెలిసిన వాళ్ళు, లేదా ఇలాంటి కీ నెంబర్స్ ఎప్పటి నుంచో ప్రజెంట్ చేస్తా చాలా చోట్ల చెప్తా వచ్చారు. ఈవెన్ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు కూడా ఎప్పటికప్పుడు క్లారిఫై చేస్తూ వచ్చారు, four point five eight lakh crores మన ఆంధ్ర డెట్స్ అని చెప్పేసి మధ్య మధ్య అప్డేట్స్ చెప్తా ఉన్నారు. సో ఆ దొంగని చూడడం తెలిసిన వాళ్ళకి ఎప్పుడో దొరికిపోయాడు అన్నదానికి అన్నదానికి రీజన్ అదే. ఓకే, ఎవరికైతే తెలీదో ఈ సోది మసాలా you know ఆ కబుర్లు ఈ కబుర్లు వింటూ ఉంటారో వాళ్ళకి పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పే దొంగ చలామణి అవుతా వచ్చాడు. ఈ రోజుతో మొత్తానికి you know CBN గారు ఆయన నోటితోనే ఆయన క్రియేట్ చేసిన ఫోర్టీన్ ల్యాక్స్ అనేది blunder, it's a wrong narrative, అది నిజం కాదు, అది కరెక్ట్ కానే కాదు అని చెప్పి six point four six lakh crores మన పబ్లిక్ డెట్ అనేది ఆయన పబ్లిష్ చేసిన బడ్జెట్ డాక్యుమెంట్లోనే దొరికింది. మొత్తానికి ఆయనే పట్టించారు జనాల ముందుకి. సో ఫైనల్గా మనకి దొంగ దొరికాడు. ఓకే ఫ్రెండ్స్, దీని మీద మీ థాట్స్ ఏంటి అసలు? You know ఇప్పుడు సిబిఎన్ గారు బిల్డ్ చేసిన నరేటివే బస్ట్ అయిపోయి ఆయన ఇట్లాగా జనాల ముందు తీసుకురావడానికి మీరు అసలు ఎట్లా చూస్తారు? నా థాట్స్ నేను షేర్ చేశాను, మీరేమనుకుంటున్నారు?